Andhra Pradesh రాజకీయాల్లో ఒక సంచలనమైన పరిణామం రాబోయే కొద్ది రోజుల్లోనే చోటు చేసుకోబోతుందా అంటే ఖచ్చితంగా నిపుణులు చెబుతున్న మాట అవును అనే. ఎస్, ఎప్పటి నుంచో చెబుతున్న మాటే, కానీ అంత సీరియస్గా తీసుకోలేదు ఎవరు కూడా. కానీ జరిగేది మాత్రం అదే అంటున్నారు అంతా కూడా. ఇంతకీ అసలు ఏం జరుగుతుంది? Andhra Pradesh లో సరిగ్గా ఇంకా పది రోజుల్లో ఎన్నికల పోలింగ్ ఉంది. మే పదమూడున పోలింగ్ ఉంటే జూన్ నాలుగున ఆంధ్ర రాష్ట్ర భవితవ్యం తేల్చే రోజు అది, ఎన్నికల ఫలితాలు. మరి Andhra Pradesh లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్న విషయం పెద్దగా ప్రస్తావించం, అదందరికీ తెలిసిందే. ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది. కట్ చేస్తే గెలిచిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నదే ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. నలభై ఏళ్ల సీనియర్ పార్టీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పార్టీ ఉంటుందా? నమ్ముకున్న జనసేన నిలబడుతుందా? కూటమి కదిలిపోతుంది అంటున్నారు అంతా కూడా. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏ కూటమి అయితే జతగట్టిందో కేంద్ర ఎన్డీఏలోకి Telugu Desam party ఆల్రెడీ వెళ్తుంది. ఎన్డీఏలో ఆల్రెడీ ఇప్పుడు Telugu Desam party, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసికట్టుగా జగన్ పైకి వస్తున్నాము, ఆయనను ఢీకొట్టనీకే అంటున్నారు. సింగిల్గా పోతే ఢీకొట్టలేము అని క్లియర్గా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కట్ చేస్తే జగన్ను అధికారంలోకి రాగానే మరో నెల రోజుల్లో ఫలితాలున్నాయి. జూన్ నాలుగున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలుస్తారు, ముఖ్యమంత్రిగా మరోసారి విశాఖపట్నం వేదికగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని సర్వేలన్నీ కూడా గుస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఇవే పవనాలు మనకు వినబడుతున్నాయి. మరి కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ఫలితాల తర్వాత తన పార్టీని ఏం చేస్తాడు? Telugu Desam party ఇప్పటికే ఉందా అని వెనక్కి తిరిగి చూస్తే పట్టుమని పది మంది కూడా టీడీపీకి జై కొట్టే వాళ్ళు లేరు. చంద్రబాబు కూటమి అని జతగట్టిన జగన్ వద్దకు కాదు కదా, ఆయన దరిదాపుల్లో కూడా ఓటు బ్యాంకు వెళ్ళే పరిస్థితి లేదు. మరి చంద్రబాబుకు ఆల్రెడీ ఇదంతా కాదండి, అసలు కూటమితో జతగట్టక ముందే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో, ఎప్పుడైతే నారా లోకేష్ కేంద్ర పెద్దలతో పురంధేశ్వరి ఆధ్వర్యంలో కలవకడం జరిగిందో, పురంధేశ్వరి గారి భేటీ జరిగిందో, అప్పుడే సంచలన ఒప్పందాలు జరిగాయి అనేది ఇప్పుడు సంచలనంగా వెలుగులోకి వస్తున్న కీలక అంశాలు. కూటమి మొత్తం కాదు కానీ బీజేపీకి సంబంధించి తెలుగుదేశం పార్టీని పూర్తిగా విలీనం చేస్తే తప్ప మేము మీతో జతగట్టలేము అని కేంద్ర పెద్దలు తేల్చి చెప్పేశారట చంద్రబాబు నాయుడు ముందు. ఇక్కడ కేంద్రం నుంచి ఒక్కసారి ఆలోచిద్దాం. Andhra Pradesh లో జగన్ను ఢీకొట్టాలంటే కేంద్రంకు కూడా సాధ్యం కాదు అన్నది వాళ్ళకు క్లియర్గా తెలిసిందే. పర్ఫెక్ట్గా ఒక పది శాతం ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీ ఏపీలో జగన్ను ఢీకొట్టాలంటే అది అసాధ్యం. మరి ఇక్కడ ఢీకొట్టే వ్యక్తి మరొకరు ఎవరున్నారు?
నెంబర్ వన్ జగన్ను పక్కన పెడితే నెంబర్ టూ కేంద్రం చూస్తున్నది చంద్రబాబు పార్టీని ఢీ కొట్టడమే. చంద్రబాబు పార్టీని మొదటిగా ఢీ కొడితే ఆ ప్లస్ మనకు వస్తే ఆ తర్వాత నెక్స్ట్ తర్వాత సంగతి. మొదట రాజును ఢీకొట్టలేనప్పుడు రాజు కింద ఉన్న వ్యక్తిని ఢీకొట్టడమే ప్రథమ లక్షణం కాబట్టి చంద్రబాబు నాయుడును ఢీకొడితే ప్రతిపక్ష హోదానైతే ముందు మనం చేజెక్కించుకునే ప్రయత్నం చేయాలి, ఆ తర్వాత ఎప్పటికైనా అధికారం వస్తుంది అన్నదే బీజేపీ ఆలోచన. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీని కరెక్ట్గా పట్టుకున్నారు. స్కిల్ స్కామ్ కేసుల్లో చంద్రబాబు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఆయన కాపాడేందుకు విపరీతంగా ట్రయల్స్ చేశారు. పెద్ద పెద్ద లాయర్లను ఢిల్లీ పెద్దల నుంచి పిలిపించినప్పటికీ ఎవిడెన్సెస్ పక్కా ప్రా ఆధారాలు దొరికేసరికి చంద్రబాబు చాలా కష్టంగా మారింది, సవాల్గా మారింది బయటపడేయడం చంద్రబాబును. ఇక్కడే కేంద్ర పెద్దల సహాయం కోరడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ భేటీ కూడా జరిగింది చంద్రబాబుతో. అందుకే హఠాత్తుగా పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా ఆయన ప్రకటించడం, ఆ వెంటనే కేంద్ర పెద్దల వద్దకు పురంధేశ్వరి లోకేష్ను పట్టుకొని అమిత్ షా వద్దకు వెళ్ళి అమిత్ షా ముందు కూర్చోబెట్టడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిందే, మనమంతా చూసిందే. కట్ చేస్తే ఇక్కడ జరిగిన ఒప్పందమే కొద్ది రోజుల తర్వాత కూటమి రూపంలో బయటకు వచ్చింది. కూటమి రూపంలో బయటకు రావడం అంటే ఏదేదో ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ జై కొడితేనో, పవన్ కళ్యాణ్ చంద్రబాబు బీజేపీ ముగ్గురు నిలబడితే అదేదో చంద్రబాబును ముఖ్యమంత్రి చేసేద్దామన్నది కాదు కేంద్రం ప్లాన్. ఎలాగైనా ఓడిపోతామన్నది కేంద్రంకు నిర్మోహమాటంగా తెలిసిన సత్యం. ఖచ్చితంగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో జగన్తో పెట్టుకుంటే గెలవము, ఓడిపోతామన్నది కేంద్ర పెద్దలకు తెలిసిందే. కానీ ఇక్కడ కేంద్రం ప్లాన్ ఏదో ఇప్పుడు వచ్చే ఈ ఈ ఎన్నికల్లో గెలవడం కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా మనం కైవసం చేసుకోవాలి. అలా కైవసం చేసుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనే పార్టీని పూర్తిగా కనుమరుగు చేసేయాలి. అందులో జగన్ కొడుతున్న ప్రతి దెబ్బకు తెలుగుదేశం పార్టీ కుదులైపోతుంది, చిత్తు చిత్తుగా ఓటమి ఓడిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీని జతగట్టి మాకు విలీనం మీ పార్టీ ద్వారా మీరు విలీనం చేస్తానని ఒప్పందం ఓకే అంటేనే మేము మీ కూటమి జతగడతామని చంద్రబాబు ముందు పెట్టడం, చంద్రబాబు గారు దానికి ఓకే చెప్పడం, ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగుదేశం పార్టీని పూర్తిగా బీజేపీలోకి ఎన్డీఏలోకి విలీనం చేయడం, ఇవన్నీ కూడా చకా చకా జరిగిపోయేందుకు సంసిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే ఇటీవల కూటమి మేనిఫెస్టో అంటూ ఒకటి విడుదల చేసినప్పుడు కూడా ఆ పక్కకున్న బీజేపీ క్యాండిడేట్ అసలు దాన్ని ముట్టుకోలేదు, మోదీ గారు దాని ఫోటో కూడా వేసుకోలేంది. అందుకే ఎలాగైనా ఓడిపోతాము, మళ్ళీ రేపు పొద్దున జగన్ ఇప్పటికే రెండు వేల పద్నాలుగు అంటూ మేనిఫెస్టో చూపిస్తున్నాడు జగన్, మళ్ళీ రేపు వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చి జగన్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో ఇలా చూపించారు అని మళ్ళీ నాముఖం మీద ఎందుకు తిట్టించుకోవడం. అందుకే ముందస్తు జాగ్రత్తగా మోదీ గారు అక్కడ ఫోటో లేకుండా జాగ్రత్త పడ్డాడు. రేపొద్దున చంద్రబాబు నాయుడు పార్టీ పూర్తిగా విలీనమయ్యాక పూర్తిగా టీడీపీని సైడ్ చేసేసే కార్యక్రమం జరగబోతుంది. జగన్ కొట్టిన దెబ్బకు ఇంతమంది ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారంటే ఒక్క జగన్ ఎంత బలమైన వ్యక్తిగా మారాడు ఈ గడిచిన పదహైదేళ్ళుగా అనేదే మాత్రం చాలా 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 ముఖ్యమైన పాయింట్. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆగమాగం పవన్ కళ్యాణ్ కానీ, కేంద్ర పెద్దలు కానీ వీళ్ళందరికీ తెలిసిన సత్యం ఏంటంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని ఎదుర్కోలేము అన్నది వాళ్ళకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాన్ని ఎదుర్కోలేము, ఆ పార్టీని దాటలేము అన్న ఈ రెండు పాయింట్లు వాళ్ళకు చాలా క్లియర్గా కేంద్ర పెద్దలకు తెలుసు. కాబట్టే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి సభకు వచ్చినప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి అని తన పేరు కూడా వాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ ముఖ్యమంత్రి అని పదం కానీ ఏవీ కూడా చెప్పకుండా తూతూ మంత్రంగా ఆ సభ నడిచింది. అందులో కూడా ఆ సభలో కూడా చాలా గందరగోళాలు మనం చవి చూసాం. ఏకంగా మైకులు పదే పదే ఆగిపోవడం చూసాం, సభ అట్టర్ ఫ్లాప్ కావడం చూసాం, ప్రోటోకాల్ మెయింటైన్ చేయలేకపోవడం మనం చూసాం. Telugu Desam party నలభై ఏళ్ళ సీనియర్ నాయకుడు ఎంత దారుణంగా అవమానపడ్డాడో ఆనాడు అందరం చూసాం. ఇవన్నీ చూసిన మోదీ గారికి కూడా మరింత మరింత తను అనుకుందే కరెక్ట్ అనేటట్టుగా కేంద్రం కూడా బలపడింది. ఎందుకంటే Telugu Desam party ప్రజానీకం రావట్లేదు, ఏ సభ పెట్టినా ప్రజల్లోకి వెళ్ళడం లేదు. మందిరి తేవచ్చు, ఏదైనా రోడ్లో పెడితే సభ పెడితే గుమిగూడతారు జనాలు. గుమిగూడినంత మాత్రాన పెద్ద అది బ్రహ్మరథం కాదు. అసలు జనాలు ప్రేమతో బయటకు వస్తున్నారు అని అంటే ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారి సభలు చూస్తే అర్థమవుతుంది మనకు. జగన్మోహన్ రెడ్డి గారి సభలు చూస్తే జనాలు ప్రేమలతో బగబగ మండుతున్న ఎండలకు సైతం లెక్క చేయకుండా వాళ్ళు వచ్చి పూల వర్షం కురిపిస్తున్నారంటేనే అర్థమవుతుంది తన వైపు ప్రజానికం ఎంతమంది ఏ రకంగా లబ్ధి పొందారు, ఏ రకంగా తనకు వెన్నుగా నిలబడుతున్నారు అన్నది. అల్టిమేట్గా andhra pradesh రాజకీయంలో Telugu Desam party, జనసేన, ఈ జనసేన అనేది అసలు పార్టీయే కాదు కాబట్టి దాని గురించి పెద్దగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు కాబట్టి విలీనం కాబోతుంది టీడీపీలో, టీడీపీ బీజేపీలో విలీనం కాబోతుంది ఎన్డీఏలో. ఎన్నికల ఫలితాల తర్వాత andhra pradesh రూపురేఖల్లో చాలా వరకు చేంజెస్ రాబోతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. చూద్దాం మరి జూన్ నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏం జరుగుతుంది, ఉంటాయి ఈ టీడీపీ వాళ్ళది అన్నది ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశాలే.
Andhra Pradesh రాజకీయాల్లో ఒక సంచలనమైన పరిణామం రాబోయే కొద్ది రోజుల్లోనే చోటు చేసుకోబోతుందా అంటే ఖచ్చితంగా నిపుణులు చెబుతున్న మాట అవును అనే. ఎస్, ఎప్పటి నుంచో చెబుతున్న మాటే, కానీ అంత సీరియస్గా తీసుకోలేదు ఎవరు కూడా. కానీ జరిగేది మాత్రం అదే అంటున్నారు అంతా కూడా. ఇంతకీ అసలు ఏం జరుగుతుంది Andhra Pradesh లో? సరిగ్గా ఇంకా పది రోజుల్లో ఎన్నికల పోలింగ్ ఉంది. మే పదమూడున పోలింగ్ ఉంటే జూన్ నాలుగున ఆంధ్ర రాష్ట్ర భవితవ్యం తేల్చే రోజు అది ఎన్నికల ఫలితాలు. మరి Andhra Pradesh లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్న విషయం పెద్దగా ప్రస్తావించం, అదందరికీ తెలిసిందే. ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది. కట్ చేస్తే గెలిచిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నదే ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. నలభై ఏళ్ల సీనియర్ పార్టీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పార్టీ ఉంటుందా? నమ్ముకున్న జనసేన నిలబడుతుందా? కూటమి కదిలిపోతుంది అంటున్నారు అంతా కూడా. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏ కూటమి అయితే జతగట్టిందో కేంద్ర ఎన్డీఏలోకి Telugu Desam party ఆల్రెడీ వెళ్తుంది.
ఆసక్తిగా ఎదురు
ఎన్డీఏలో ఆల్రెడీ ఇప్పుడు Telugu Desam party, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసికట్టుగా జగన్ పైకి వస్తున్నాము, ఆయనను ఢీకొట్టనీకే అంటున్నారు. సింగిల్గా పోతే ఢీకొట్టలేము అని క్లియర్గా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కట్ చేస్తే జగన్ను అధికారంలోకి రాగానే మరో నెల రోజుల్లో ఫలితాలున్నాయి. జూన్ నాలుగున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలుస్తారు, ముఖ్యమంత్రిగా మరోసారి విశాఖపట్నం వేదికగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని సర్వేలన్నీ కూడా గుస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఇవే పవనాలు మనకు వినబడుతున్నాయి. మరి కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ఫలితాల తర్వాత తన పార్టీని ఏం చేస్తాడు? Telugu Desam party ఇప్పటికే ఉందా అని వెనక్కి తిరిగి చూస్తే పట్టుమని పది మంది కూడా టీడీపీకి జై కొట్టే వాళ్ళు లేరు. చంద్రబాబు కూటమి అని జతగట్టిన జగన్ వద్దకు కాదు కదా, ఆయన దరిదాపుల్లో కూడా ఓటు బ్యాంకు వెళ్ళే పరిస్థితి లేదు. మరి చంద్రబాబుకు ఆల్రెడీ ఇదంతా కాదండి, అసలు కూటమితో జతగట్టక ముందే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో, ఎప్పుడైతే నారా లోకేష్ కేంద్ర పెద్దలతో పురంధేశ్వరి ఆధ్వర్యంలో కలవకడం జరిగిందో, పురంధేశ్వరి గారి భేటీ జరిగిందో, అప్పుడే సంచలన ఒప్పందాలు జరిగాయి అనేది ఇప్పుడు సంచలనంగా వెలుగులోకి వస్తున్న కీలక అంశాలు.
కూటమి మొత్తం కాదు కానీ బీజేపీకి సంబంధించి తెలుగుదేశం పార్టీని పూర్తిగా విలీనం చేస్తే తప్ప మేము మీతో జతగట్టలేము అని కేంద్ర పెద్దలు తేల్చి చెప్పేశారట చంద్రబాబు నాయుడు ముందు. ఇక్కడ కేంద్రం నుంచి ఒక్కసారి ఆలోచిద్దాం. Andhra Pradesh లో జగన్ను ఢీకొట్టాలంటే కేంద్రంకు కూడా సాధ్యం కాదు అన్నది వాళ్ళకు క్లియర్గా తెలిసిందే. పర్ఫెక్ట్గా ఒక పది శాతం ఓటు బ్యాంకు కూడా లేని బీజేపీ ఏపీలో జగన్ను ఢీకొట్టాలంటే అది అసాధ్యం. మరి ఇక్కడ ఢీకొట్టే వ్యక్తి మరొకరు ఎవరున్నారు? నెంబర్ వన్ జగన్ను పక్కన పెడితే నెంబర్ టూ కేంద్రం చూస్తున్నది చంద్రబాబు పార్టీని ఢీకొట్టడం.